అందరికీ నమస్కారం. ఈరోజే హనుమాన్ జయంతి. ఈ సంవత్సరం హనుమాన్ జయంతి మంగళవారం వచ్చింది. మంగళవారం హనుమంతుడికి ప్రీతికరమైన రోజు. అయితే ఈ హనుమాన్ జయంతి రోజు సాయంత్రం 6 నుండి 9 గంటల మధ్యలో ఇంట్లో ఆంజనేయ స్వామి ఫోటో ముందు ఈ ఒక్క ఆకు మీద దీపం వెలిగిస్తే మీకు ఉన్న శత్రుపీడలు, బాధలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు, ఈరోజు ఈ ఆకు మీద దీపం పెట్టడం వలన ఆంజనేయ స్వామి అనుగ్రహంతో కుజదోషాలు పోతాయి, మీ జాతకం మారిపోతుంది, మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం కలిగి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని పండితులు అంటూ ఉన్నారు. మరి హనుమాన్ జయంతి ఆ సాయంత్రం ఏ విధంగా దీపం వెలిగించుకోవాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. చైత్ర పౌర్ణమి మహాచైత్రి అని, చిత్ర పౌర్ణమి అని అంటూ ఉంటారు. ఈరోజు శివపార్వతుల కళ్యాణాన్ని జరిపించటం మంచిదని ఆధ్యాత్మిక గ్రంథాలు స్పష్టం చేస్తున్నాయి. ఈరోజు గుడిలో శివపార్వతుల కళ్యాణోత్సవాన్ని తిలకిస్తే పాపాలు పటాపంచలై పుణ్యఫలాల రాశి పెరుగుతుంది. దోషాలు తొలగి సుఖ సంతోషాలతో కూడిన జీవితం లభిస్తుందని చెప్తూ ఉంటారు. పురాణాల ప్రకారం చైత్ర పూర్ణిమ రోజు సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తే అద్భుతమైన ఫలితాలు పొందుతారని నమ్ముతారు. ఈరోజు సత్యనారాయణ స్వామి కథను విన్నా చాలు మంచి ఫలితం వస్తుంది. ఈరోజే చిత్రగుప్తుడి జన్మదినం కూడా జరుపుకుంటూ ఉంటారు. పుట్టినవారు మరణించక తప్పదు, మరణించిన వారు తిరిగి జన్మించక తప్పదు అని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు ఎప్పుడో చెప్పాడు. అంటే ఈ సృష్టిలో జన్మించిన ప్రతి ప్రాణి ఏదో ఒక రోజు చనిపోక తప్పదు. ఒకవేళ అలా జరగలేదు అంటే ఈ సృష్టిలో ప్రతి సృష్టి అనేది ఆగిపోతూ ఉంటుంది. మన మనుషుల విషయాలకు వస్తే పుట్టిన ప్రతి మనిషి ఏదో ఒక రోజు ఖచ్చితంగా చనిపోతాడు. కాకపోతే కొద్దిగా వెనక ముందు అవ్వవచ్చు, కానీ మరణం మాత్రం తప్పదు. మనిషి యొక్క ఆయువు తీరిన తర్వాత యమధర్మరాజు వచ్చి వారి ఆత్మలను తీసుకొని వెళ్తాడని నమ్మకం. అక్కడ చిత్రగుప్తుడు పాపాలను లెక్కిస్తాడు. చిత్రగుప్తుడు హిందూ పురాణాల ప్రకారం మనుషుల పాప పుణ్యాలను చిట్టా రాసేవాడు. యమధర్మరాజు ఆ స్థానంలో ఉంటాడు. మనుషులు చనిపోయిన తర్వాత వారికి స్వర్గమో నరకమో ఏదైనా తేలుస్తాడు. ఈయన బ్రహ్మపుత్రుడు కాబట్టి హిందూ పురాణాలలో ఈయనకు ప్రత్యేక స్థానం ఉంటుంది. చిత్రగుప్తుడు బ్రహ్మదేవుడి శరీరం నుండి ఉద్భవించాడు కాబట్టి పురాణ వివరణ ఉంది. ఆ పురాణ కథ ప్రకారము బ్రహ్మ మరణించిన వారి లోకాన్ని యముడికి అప్పగించాడు. యముడు తన దగ్గరికి వచ్చి అనేక ఆత్మలను నియంత్రించలేక అప్పుడప్పుడు వారిని స్వర్గానికి లేదా నరకానికి పంపించటంలో పొరపాట్లు చేస్తూ ఉంటాడు. అటువంటి బ్రహ్మదేవుడు యముడిని ఈ పొరపాట్లు సవరించుకోమని హెచ్చరిస్తాడు. దానికి యముడు ఒక్కొక్క జీవి ఎత్తే 84 జన్మల వలన తనకు భారం ఎక్కువైందని, ఈ పని భారం కష్టంగా ఉందని తెలియజేస్తాడు. దాంతో బ్రహ్మ ఆ సమస్యను పరిష్కరించడానికి కొన్ని వేల సంవత్సరాల పాటు తపస్సు చేస్తాడు. ఆఖరున కళ్ళు తెరిచి చూసేసరికి తనకు ఎదురుగా ఒక వ్యక్తి కలము కాగితము పట్టుకొని కనిపించాడు. ఆ విధంగా చిత్రగుప్తుడు బ్రహ్మ శరీరం నుంచి ఉద్భవించాడు. అతను యముడి దగ్గర పాపపుణ్యాలు లెక్కలు వేస్తూ ఎంతో సహాయకారిగా ఉంటాడు. ఈ రోజును అంటే చైత్రశుద్ధ పౌర్ణమి చిత్రగుప్తుడికి అంకితం ఇచ్చాడు. రాముడికి అతి ప్రీతిపాత్రుడైన ఆంజనేయుని జయంతి కూడా ఈ రోజే జరుపుకుంటూ ఉంటారు. హనుమాన్ జయంతి అంటే ఆంజనేయ స్వామి వారి పుట్టినరోజు. ఈరోజు ఎవరైతే స్వామివారిని పూజించి పగలంతా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం తర్వాత భోజనం చేస్తారో వారి యొక్క కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం కలిగి పనిలో విజయం కలుగుతుంది. కష్టాలు ఎక్కువగా ఉన్నవారు ఈ హనుమాన్ జయంతి రోజు సాయంత్రం 6 నుండి 9 గంటల సమయంలో ఒక తమలపాకులు తీసుకొని దాని మీద శ్రీరామ అని సింధూరంతో రాసి ఈ తమలపాకును ఇంట్లో ఆంజనేయ స్వామి వారి పటం ముందు పెట్టి ఆకు మీద ఎర్రటి ప్రమిదను పెట్టి జిల్లేడు ఒత్తులను వేసి నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే కోరిన కోరికలు తీరుతాయి. మీకున్న కష్టాలన్నీ కూడా పోతాయి. దుష్ట పిశాచ బాధలు, శత్రుపీడలు పోతాయి. సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. పనులలోని ఆటంకాలన్నీ తొలగి విజయం కలుగుతుంది. అలాగే ఈ హనుమత్ జయంతి రోజు ఆకు పూజ చేయటం చాలా మంచిది. కాబట్టి మీరు కూడా హనుమాన్ జయంతి రోజు ఈ విధంగా దీపం వెలిగించి, అంటే ఇప్పుడు మనం ఇప్పుడు చెప్పుకున్న విధంగా దీపం వెలిగించి మీకున్న సమస్యలను తొలగించుకొని ఆంజనేయ స్వామి వారి అనుగ్రహాన్ని పొంది సంతోషంగా జీవించండి. ఇక ప్రత్యేకించి హనుమాన్ జయంతి రోజున మీకు ఏ సమయంలోనైనా సరే కుక్క కనిపిస్తే ఆ కుక్కను దగ్గర పిలవండి. వీధుల్లో చాలా కుక్కలు ఉంటాయి. ఎవరు ఆహారం పెడతారా అని ఆశగా తిరుగుతూ ఉంటాయి. అటువంటి కుక్కలు పిలవగానే దగ్గరికి వచ్చేస్తాయి. ఇలా ఒక కుక్కను దగ్గర పిలిచి ఆ చక్కగా పెరుగులో అన్నం కలిపి కానీ, పాలల్లో అన్నం కలిపి కానీ, లేదా కూర అన్నాన్ని కానీ పెట్టండి. అంటే డైరెక్ట్గా అలా పెట్టేయకండి. ముందుగా పెరుగన్నం కానీ, పాలన్నం కానీ, కూరన్నం కానీ కలిపి ఆంజనేయ స్వామి వారికి జస్ట్ అలా చూపించండి. స్వామి, ఈ అన్నాన్ని కుక్కకు పెడుతున్నాను అని జస్ట్ అలా చూపించి ఆ తర్వాత అన్నాన్ని ఇంటి బయట తెచ్చి కుక్కకు పెట్టేయండి. ఆ కుక్క అన్నం తినేటప్పుడు మీకున్న సమస్యలను మీ మనసులో చెప్పుకొని అవి తొలగిపోవాలని కోరుకోండి. ఇక ఈరోజు అన్నం అనే కాదు, గారెలు, అప్పలు, చపాతీలు ఇలా ఏంటి ఏవైనా సరే కుక్కకు పెట్టవచ్చు. ఈరోజు ఏ పదార్థాలను కుక్కకు పెట్టినా మీకున్న సమస్యలు పోతాయి. అందరి దేవతల అనుగ్రహం కలుగుతుంది. కేవలం ఒక కుక్కే కాదు, అంతకన్నా ఎక్కువ కుక్కలు కూడా ఆహారం పెట్టవచ్చు.
ఇలా హనుమాన్ జయంతి రోజు కుక్కకు ఆహారం పెడితే శని బాధలు ఉండవు, జాతక దోషాలు పోతాయి, ఆర్థిక బాధలు పోతాయి, వద్దన్న ధనం వస్తుంది, ధనమే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది, దరిద్ర బాధలన్నీ కూడా పోతాయి. కనుక మీరు కూడా హనుమాన్ జయంతి రోజు కుక్కకు ఈ ఆహారం పెట్టి శుభ ఫలితాలను పొందండి. అలాగే ఈ హనుమాన్ జయంతి రోజున మీకు కోతులు కనిపిస్తే ఆ కోతులను ఆంజనేయ స్వామి వారిగా భావించి అరటి పండ్లను ఇవ్వండి, లేదా ఏ వేరే ఫలాలను ఇవ్వండి. ఈరోజు కోతులకు ఫలాలను ఇస్తే ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం లభిస్తుంది. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ప్రత్యేకించి హనుమాన్ జయంతి మరియు చైత్ర పౌర్ణమి రోజున తమలపాకు చెట్టును తాకితే చాలు, ఆంజనేయ స్వామి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఒక నిమిషంలో మీ శరీరంలోని దోషాలన్నీ కూడా పోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఏమీ లేదు, మీరు ఈ చైత్ర పౌర్ణమి రోజు ఏ సమయంలోనైనా సరే తమలపాకు చెట్టు దగ్గరికి వెళ్ళండి. ఇప్పుడు అందరూ కూడా తమలపాకు తీగలను ఇంటి దగ్గరే పెంచుకుంటూ ఉన్నారు. అలాగా తమలపాకు తీగ దగ్గరికి వెళ్ళి చిన్న గ్లాస్తో నీళ్లు పోయండి. నీళ్లు పోయకపోయినా పర్వాలేదు. తర్వాత ఆ తమలపాకు చెట్టుకి నమస్కారం చేసి ఆ చెట్టును 21 సార్లు టచ్ చేయండి, ప్రదక్షిణలు చేయండి. ప్రదక్షిణ చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ తమలపాకు చెట్టును టచ్ చేయండి. 21 సార్లు టచ్ చేసి ఆ తర్వాత కాసేపు ఆ చెట్టు దగ్గరికి కూర్చోండి. తమలపాకు చెట్టు నుండి వచ్చే గాలిని, వాసనను పీల్చండి. ఇలా పీల్చటం వలన శరీరంలో ఉండే చాలా రకాల దోషాలు పోతాయి. ఒక 5 నిమిషాలు ఈ చెట్టు సమీపంలో కూర్చొని ఆ తర్వాత ఇంటికి వెళ్ళిపోండి. వెళ్ళే ముందు కొన్ని తమలపాకులు తీసుకొని వెళ్ళి మాలలాగా చేసి ఆ మాలను ఆంజనేయ స్వామి వారి ఫోటోకు వేయండి. తమలపాకును నాగవల్లి అంటారు. ఆరోగ్యానికే కాకుండా దైవభక్తికి కూడా తమలపాకులు ఉపయోగిస్తుంటారు. మన ఇళ్లల్లో ఎటువంటి శుభకార్యాలు జరిగినా కూడా తాంబూలంలో తమలపాకును ఇచ్చే ఆచారం చాలా రకాలుగా ఉంది. తమలపాకులో త్రిమాతలు ఉంటారు. అమృతం కోసం దానవులు దేవతలు సాగర మదనం చేసినప్పుడు లక్ష్మీదేవితో పాటు తమలపాకులు కూడా పుట్టాయని పెద్దలు నమ్ముతారు. సాక్షాత్తు దైవాంశ సంభూతంగా భావించే చెట్టు తమలపాకు చెట్టు. సీతమ్మ తల్లిని రాముడు అపహరించాడు. రామచంద్రుడు సీతమ్మ కోసం అన్వేషణ మొదలుపెట్టాడు. రామునికి అన్వేషణలో సాయపడుతున్న ఆంజనేయుడు అశోకవనం చేరుకున్నాడు. సీతమ్మ అక్కడే ఉందన్న విషయాన్ని గ్రహించి విషయాన్ని శ్రీరాముడితో చెప్పాలని బయలుదేరాడు. అతడు వెళ్ళేటప్పుడు సీతమ్మ ఆశీర్వదించాలని ఆశిస్తుంది. అయితే ఆ వనంలో ఉన్న పుష్పాలు ఆమె చేతికి అందవు. దాంతో పుష్పాలకు బదులుగా తమలపాకును కోసి ఆంజనేయుడి తల మీద పెట్టి దీవిస్తుంది. అందుకే ఆంజనేయుడికి తమలపాకులు ప్రీతిపాత్రమైనవి. అది మాత్రమే కాదు, సీతమ్మ వద్ద నుంచి తిరిగి వెళ్తూ ఆకాశంలో పయనిస్తూ గట్టిగా హుంకరిస్తాడు ఆంజనేయుడు.
అది విన్న వానరులకి విషయం అర్థమైపోతుంది. ఆంజనేయుడు ఖచ్చితంగా సీతమ్మ జాడ తెలుసుకునే వస్తున్నాడని అర్థం చేసుకున్న వానరులంతా 1000 కళ్ళతో ఆంజనేయుడి కోసం ఎదురు చూస్తారు. అతడు రాగానే తమలపాకు తీగలతో సన్మానం చేస్తారు. అది చూసి హనుమంతుడు ఆనందంతో పొంగిపోతాడు. అందువల్లే ఆంజనేయుడికి తమలపాకుల మాలను వేస్తే స్వామి పరమానందం చెంది దీవెనలు కురిపిస్తాడని అంటూ ఉంటారు. కాబట్టి హనుమాన్ జయంతి రోజు అందరూ తమలపాకు చెట్టుని 21 సార్లు ముట్టుకోండి. తమలపాకు మాలను ఆంజనేయ స్వామి వారికి సమర్పించండి. ఇలా చేస్తే మీకున్న కష్టాలన్నీ కూడా పోతాయి. ఆంజనేయ స్వామి వారి అనుగ్రహంతో తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. మీకున్న శుభాలే జరుగుతాయి. అంతా మంచి జరుగుతుంది. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈరోజు కుక్క కనిపిస్తే ఇలా అన్నం పెరుగన్నం పెట్టండి. ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. హనుమాన్ అనుగ్రహం మీపై ఉండాలని కోరుకుంటున్నాను.